Hi friends, welcome back to our channel. ఈరోజు మేమైతే ఇంకొక కొత్త రెసిపీతో మేము ముందుకైతే వచ్చాము. ఇప్పుడు చెప్పు మమ్మీ, ఇది దేనికి తీసుకున్నావు?
పల్లీల కారపొడి చేద్దాం.
పోసాలా మమ్మీ? ఇప్పుడు మేమైతే లైట్గా వేపుకున్నాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి,
మంచిగా ఎర్రగా వేగాలి.
చూసుకోవచ్చు, పల్లీలు ఇలా వేగితే తీసుకొచ్చా మమ్మీ?
తీసేసుకోవచ్చు. ఇక తీసేద్దాం. స్టవ్ ప్లేట్లో తీసుకోవచ్చు.
మనం ఏం వేసుకోవాలి?
ఒక స్పూను మినప్పప్పు, స్పూనున్నర
కొన్నారనా? ఇప్పుడేమో కందిపప్పు, శనగపప్పు.
శనగపప్పు, ఇది ఒక స్పూను. వీటిని లైట్గా ఫ్రై చేయాలి. దోరగా వేపుకోవాలి, మాడకూడదు.
చూడండి, మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవైతే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇవైతే మాడతాయి. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకొని, అదే దూరగా వేయించుకొని ఇక తీసుకువేసుకోవచ్చు. దాని తర్వాత ఏం చేయాలి?
నువ్వులు, ఎండుమిర్చి, కరివేపాకు
నువ్వులు కూడా రెడీగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
ఇది అయ్యాక అది వేద్దాం.
ఇంకా ఎండుమిర్చి, ఏది ఎండుమిర్చి? ఇదిగోండి, ఎండుమిర్చివి రెడీగా ఉంది. ఈ రెండు రెడీగా ఉన్నాయి. ఇవి వేపుకుంటే అవి వేపచ్చు.
దోరగా అయితే వేగినాయి. ఇది ఒక ప్లేట్లో తీసుకుందాం. మళ్ళా ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర లైట్గా వేపాలి. అటు
ఎండుమిర్చి అయితే వేపట్లేదు, తర్వాత అయితే వేపుకుంటున్నాము.
వేపుతాం. అయ్యాక అవి అయిపోయినాయి. జల్దీ అయిపోతుంది. నువ్వులు కదా ఎక్కువ వేడికి జల్దీ అయిపోయింది. మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ నూనె, ఎండుమిర్చి
ఇక్కడ ఉందా?
10 ఎండుమిర్చి తుంచుకొని ఇలా వేపాలి. దేంతోటి
ఇదిగోండి, ఎండుమిర్చి అయితే వేసాము. ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తున్నాము. జీలకర్ర వేయొద్దా మమ్మీ దీంట్లో?
ఆల్రెడీ వేసినాగా ఒక గుప్పుడు కరివేపాకు ఇది లైట్గా వేపాలి.
ఎండుమిర్చి కలేమాకు అయితే ఏగిని ఒక ప్లేట్లు అయితే వేస్తున్నా.
ఇందాక మన పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ఇది పచ్చెనపప్పు, ఇంకా మినపప్పు అయితే వేయించుకున్నాం కదా, అవన్నీ ఒక ప్లేట్లో అన్నీ పెట్టుకొని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలా. చల్లారించి మిక్స్ చేసుకోవాలి.
దీంట్లోనే ఆ వేడికి మగ్గిపోద్ది. కొంచెం చింతపండు లైట్గా అంటే సరిపోద్ది. ఇప్పుడు ఇవైతే చల్లారిని మిక్సీ చేద్దాం. ఇటు చూపించు. సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు మిక్సీ వేద్దాం.
ఏమేం వేయడం మర్చిపోయావు? వెళ్ళిపోయావా?
ఒక 6-7 ఎల్లిపాయ రెమ్మలు దీంట్లో వేస్తున్నాను. బరగ్గా అయితే వేద్దాం.
మూత పెట్టేసి
చూసుకోవచ్చు, పల్లీల కారపొడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లోనే వేపిన ధనియాల పౌడరు ఒక అర టీ స్పూన్ అయితే వేస్తున్నా. కొంచెం కలుపుకోవాలి. ఇందాకైతే నేను వేపలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ వేపి పౌడర్ చేసుకున్నా, అదైతే దీంట్లో కలిపేస్తాను.
ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.